స్థానిక సంస్థల ఎన్నికలలో సంతానంతో నిమిత్తం లేకుండా అందరూ పోటీ చేసేలా అర్హత కల్పించాలని తెలంగాణ రాష్ట్ర 1995 చట్టం రద్దు పోరాట కమిటీ అధ్యక్షుడు ధరావత్ అభిమాన్ గాంధీ నాయక్ ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలలో ఇద్దరి కన్నా ఎక్కువ సంతానం ఉన్న వ్యక్తులు ఎన్నికల్లో పోటీ చేయకుండా తెచ్చిన 1995 చట్టాన్ని రద్దు చేయాలని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో డిమాండ్ చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో ఈ చట్టాన్ని తీసుకొచ్చారని, ఈ చట్టాన్ని ఇటీవల ఏపీ ప్రభుత్వం రద్దు చేసిందని, తెలంగాణలోనూ రద్దు చేయాలని విజ్ఞప్తి చేశారు. కమిటీ ప్రతినిధి కీర్తిలతా గౌడ్ మాట్లాడుతూ దక్షిణాది రాష్ట్రాల్లో నిబంధన పక్కాగా పాటిస్తే, ఉత్తరాదిలో జనాభాను పెంచుకున్నారన్నారు. ఇక్కడ అనర్హత తొలగిస్తూ నిర్ణయం తీసుకోవాలని కోరారు.
గౌరవనీయ 30 నాడు ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా నియంత్రణ కొరకు, ఈ జనాభా నియంత్రణ కొరకు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే వారికి ఇద్దరికి మించి పిల్లలు కలిగి ఉంటే గ్రామీణ ప్రాంత ఎన్నికల్లో పోటీ చేయకూడదనే ఒక కఠోరమైన చట్టాన్ని తీసుకువచ్చి ఈ చట్టం ద్వారా 1995 మే 30 తర్వాత ఇద్దరికి మించి పిల్లలకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు ఇది, ఎందుకంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా గ్రామీణ ప్రాంత ఎన్నికల్లో ఇద్దరికి మించి పిల్లలు కలిగిన వారు పోటీ చేయకూడదనే ఒక దుర్మార్గపు జీవోను నాడు దాదాపు 30 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఈ జీవో వల్ల ఇద్దరు మించి పిల్లలు కలిగిన తల్లిదండ్రులు శాశ్వతంగా గ్రామీణ ప్రాంతాల్లో పోటీ చేసే సౌభాగ్యం లేకుండా ఒక వార్డ్ నెంబర్ నుంచి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ మరియు జిల్లా పరిషత్ చైర్మన్ మరియు నీటి తిరువాయి చైర్మన్, ఎఫ్ఎస్సిఎస్ చైర్మన్గా డైరెక్టర్లుగా అయ్యే అవకాశాన్ని కోల్పోవడం జరిగింది. కనుక ఇవాళ చూస్తున్నాం, భారతదేశంలో పార్లమెంట్ స్థానాల పెంపు డీలిమిటేషన్ త్వరలో జరగబోయే క్రమంలో దక్షిణాది రాష్ట్రాలు, ఎందుకంటే దక్షిణాదిగా ఉన్న 5 రాష్ట్రాలు తమిళనాడు మరియు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు కర్ణాటక మరియు ఇతరత్ర 5 రాష్ట్రాలలో జనాభా నియంత్రణ కేంద్రం చెప్పినందున ఈ నియంత్రణ చేయడంతో ఎంపీల స్థానాలు ఈ 5 రాష్ట్రాల్లో తగ్గిపోవడం అనేది శోచనీయం. కనుక గౌరవ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా యొక్క విన్నపం, గత కొన్ని నెలల క్రితం గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, నాటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న చంద్రబాబు నాయుడు గారు తను గ్రామీణ ప్రాంత మరి పట్టణ ప్రాంత స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరికి మించి పిల్లలు కలిగిన వారు పోటీ చేయొచ్చనే.